సర్పంచ్గా గెలవడానికి సెగ్మెంట్ల వారీగా ఓట్ షేర్ టార్గెట్ అంటే ఇది ఒక గోల్ సెట్టింగ్ అన్నమాట. సో నేను రోజుకి ఒక 5 నుంచి 10 మంది సర్పంచ్ అభ్యర్థులతోటి, గెలిచిన ఓడిన అభ్యర్థులతోటి మాట్లాడుతున్నా. సో వాళ్ళతోటి మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన పాయింట్ ఇది అన్నమాట. సో వాళ్ళు చాలా మంచోళ్ళు, అంటే మంచోళ్ళు ఇన్ the sense that వాళ్ళకి సేవాభావం ఉంది, ఊర్లో అందరికి చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు, గవర్నమెంట్ స్కీమ్స్ అప్లై చేస్తున్నారు. బట్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఏమవుతుందనంటే వాళ్ళు ఎలక్షన్స్లో కొన్ని ఓట్ల డిఫరెన్స్ తోటి, ఒక 5-6 ఓట్లతోటి, 10 ఓట్ల డిఫరెన్స్ తోటి ఓడిపోతున్నారు. సో వాళ్ళు నాతో చెప్పుకుంటూ బాధపడుతున్నారు అనమాట. నేను ఎంత వాళ్ళకి స్కీమ్స్ అవి ఇవి అప్లై అయ్యేటట్టు చేసినా, ఎఫర్ట్స్ పెట్టినా, బట్ విన్ అవ్వలేకపోయినా. సో నాకు అర్థమైంది, నేను స్ట్రాటజిక్గా ఆలోచించినప్పుడు ఎక్కడ ఏమేమి మిస్టేక్ అయి ఉంటుందని అంటే. సో అప్పుడు నాకు అర్థమైంది ఏంటిదంటే వాళ్ళు గోల్ సెట్టింగ్ అంటే సెగ్మెంట్ వైజ్ టార్గెట్ చేస్తలేరు అనమాట. ఏ సెగ్మెంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు టార్గెట్ చేయాలి, వీకెస్ట్ సెగ్మెంట్ ఏంటిది, అక్కడ ఎట్లా ప్లాన్ చేయాలి అని వాళ్ళు అట్లా మిస్ అవుతున్నారు అనమాట. సో అందుకోసం ఒక డీటెయిల్గా వీడియో చేసిన, మీ ఊర్లో ఓట్లను ఎట్లా సెగ్మెంట్ వైజ్ చేయాలి, విన్నింగ్ టార్గెట్ ఏంటిది, అంటే ఒక్కొక్క సెగ్మెంట్ నుంచి ఎంత షేర్ని మీరు ఎక్స్పెక్ట్ చేయాలి, తర్వాత దానికి తగ్గట్టు క్యాంపెయినింగ్ ఎట్లా డిజైన్ చేయాలి. సో డెఫినెట్గా ప్రతిరోజు రివ్యూ చేసి ప్రతి ఓట్ని వచ్చేటట్టు ఎట్లా చేసుకోవాలి. ఎందుకంటే సో ఎలక్షన్స్ అనేటివి కూడా మీకు ప్లానింగ్ లేకపోతే ఏమవుతుందని అంటే ఒక డైరెక్షన్ లేని బోట్ లెక్క అవుతుంది, ఎటు పోతే ఎవరికి అర్థం కాదు. సో ఒక బిజినెస్ ప్లాన్ లెక్కనే మీరు కూడా ప్లాన్ చేయాలి మీ ఊర్లో ఓటర్లని. అప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా సో మీకు విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకోసమే ఒక డీటెయిల్గా వీడియో చేసిన. Srikanth sir classes app install చేసుకుంటే దాంట్లో సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు ఉంటుంది, అది మీకోసమే. సో నామినల్ ఫీజ్ తోటి లాంచ్ చేసిన, ఆల్రెడీ ఒక 50+ వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నా. మీకు ప్రతి వీడియో చాలా హెల్ప్ అవుతుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చడే కాదు, మిమ్మల్ని ఒక లీడర్ లెక్క ట్రాన్స్ఫార్మ్ చేయడం కోసం ఈ వీడియోలన్నీ. సో నా ఎనర్జీ, నా ఏదైతే నేను నా ఎక్స్పీరియన్స్ ఉందో, నేను ఏదైతే ఎంతమందితో మాట్లాడే జిస్ట్ ఉందో, ఆ క్రక్స్ ఉందో కంప్లీట్గా మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. డెఫినెట్గా మీరు ఒక ట్రాన్స్ఫర్మేటివ్ లీడర్షిప్ మీ విలేజ్కి ఇవ్వగలుగుతారు. So see in the course. Bye bye.